హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. ఇప్పటి వరకు మన ఛానల్లో నెలవారీ జీతం వచ్చే వాళ్ళకు బడ్జెట్ ప్లాన్ అనేది చూసేసాము. కానీ ఈరోజు మాత్రం రోజు కూలీ వచ్చే వాళ్లకు, అంటే ఒకరోజు ఏ రోజుకి ఆ రోజు సంపాదించుకునే వాళ్లకు బడ్జెట్ ప్లాన్ ఎలా వేసుకోవాలి అనేది చూసేద్దాము. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుందండి. దానివలన ఇంకా మంచి వీడియోస్, మనీ సేవింగ్ వీడియోస్ చేయడానికి నాకు కొంచెం ఎనర్జీ అనేది వస్తుంది. మీరు ఈ వీడియోని షేర్ చేయటం వలన మరికొంతమందికి ఈ వీడియో సజెషన్లోకి వెళ్ళి వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు మన వీడియోలో ఒక్క రోజుకు 800 రూపాయలు సంపాదించే వాళ్లకు బడ్జెట్ ప్లాన్ అనేది ఎలా వేసుకోవాలి చూసేద్దాము. ప్రతిరోజు వీళ్ళకు పని ఉంటుంది అని మనం చెప్పలేం కదా అండి. ఒకరోజు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వర్షాకాలంలో అయితే కొంతమందికి వర్క్ కూడా ఉండదు. కనుక సేవింగ్ అనేది ఎక్కువ చేసుకోవాలి, ఖర్చులు అనేవి తగ్గించుకోవాలి. ముందుగా మనకు రెగ్యులర్గా ఉండే ఖర్చులన్నిటికీ ఎంత ఎంత అమౌంట్ స్పెండ్ చేయొచ్చు అనేది నేను ఇక్కడ రాస్తున్నాను, ఒక్కసారి చూసేయండి. ముందుగా మనకు 800 రూపాయలు ఒక రోజుకు వస్తుంది అని అంటే నెలకు 24,000 వస్తున్నట్లు. అందులో సేవింగ్స్కి నేను 4,000 పక్కకు తీసేశానండి. అంటే 20,000లో మనం బడ్జెట్ ప్లాన్ అనేది వేద్దాం. ముందుగా ప్రతి నెలలో మనకు అయ్యే ఖర్చులు ఒకసారి రాసుకుందాము. ఇంటి అద్దె 5,000 రూపాయలు, సరుకులు 3,000, కరెంట్ బిల్లుకి 500, పాలుకు 1,000 రూపాయలు, రీఛార్జ్ అంటే మొబైల్ రీఛార్జ్, టీవీ రీఛార్జ్లు ఏమైనా వాటికి 1,000 రూపాయలు, స్కూల్ ఫీజుకి 800 రూపాయలు, కూరగాయలకు 1,200, పండ్లకు ఫ్రూట్స్ కండి 1,000 రూపాయలు, నాన్ వెజ్ తినే వాళ్ళకైతే ఇంకొక 1,000 రూపాయలు, పెట్రోల్కు 2,000 రూపాయలు, గ్యాస్కి 500 రూపాయలు తీసానండి. ఎందుకంటే 2 నెలలకైనా వేసుకోవచ్చు మనం గ్యాస్ని. అంతకంటే ఎక్కువగా వస్తే ఇంకా మనం అమౌంట్ అనేది అక్కడ తగ్గించుకోవచ్చు, 400 300 రూపాయలుగా. కాకపోతే నేను 500 రూపాయలుగా మీకు అక్కడ వేశాను. తర్వాత ఎమర్జెన్సీ ఫండ్ అంటే మనకు అత్యవసరానికి ఫంక్షన్స్ కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఏ వచ్చినా కూడా వాటికి యూజ్ చేసుకోవడానికి 1,000 రూపాయలు వేసుకుంటున్నాను. ఇంకా షాపింగ్కి ఒక 1,000 రూపాయలు. షాపింగ్ అనేది ప్రతి నెల మనం చేయం కదండి, కనుక ఈ 1,000 రూపాయలను ఇక మిగిలిన వాటి దేనికైనా తక్కువ ఖర్చు వస్తే మాత్రం దానిలో కలుపుకోండి, లేదా ఆ 1,000 రూపాయలను కూడా సేవింగ్స్లో కలిపేసుకొని 5,000 రూపాయల వరకు మనం పొదుపు చేసుకోవచ్చు. సరే, ఇప్పుడు మనం వేసుకున్న నెలవారీ ఖర్చులు మొత్తంగా చూసుకుంటే 19,000 వచ్చిందండి నాకు.
మనం అక్కడ పక్కకు తీసి పెట్టినది 4000 సేవింగ్స్ అయితే మనం 20,000కు బడ్జెట్ వేసుకున్నాం కదండి, ఇక్కడ 19,000 వచ్చింది. ఇంకా ఒక 1000 రూపాయలు మిగిలింది. ఆ 1000 రూపాయలని నేను సేవింగ్స్లో కలిపేసుకున్నాను, 5,000 రూపాయలు అయ్యింది. అలా 5,000 రూపాయలు మనం సేవ్ చేసుకోగలిగితే మనకు సంవత్సరానికి 60,000 అవుతుంది. లేదా ఈ 1000 రూపాయలను మీరు ఇక్కడ స్కూల్ ఫీజులో కానీ, ఎమర్జెన్సీ ఫండ్లో కానీ, కరెంట్ బిల్ దగ్గర కానీ ఎక్కడ తక్కువైతే అక్కడ కలుపుకోండి. లేదు మిగిల్చుకోవాలి అని అనుకుంటే మాత్రం సేవింగ్స్లోకి కలిపేసుకోండి. ఇక ఇవి నెలవారీ ఖర్చులు. వీటికి మనం రోజుకు 800 వస్తుంది కనుక దానికి ఒక్కొక్క దానికి ఎంత పక్కన తీసి పెట్టుకోవాలి అనేది చూసేద్దాము ఒకసారి. ఇంటి అద్దె నెల రోజులకు 5,000 రూపాయలు అయితే ఒక్క రోజుకి ఎంత వస్తుందో అనేది చూడాలంటే 5,000 డివైడెడ్ బై 30 చేసుకోండి. మనకు 166 పాయింట్ సంథింగ్ వస్తుంది. నేను ఇక్కడ 170 రూపాయలు వేసుకుంటున్నాను. అంటే నేను ఇక్కడ రౌండ్ ఫిగర్ ఎందుకు చేస్తున్నాను అంటే ఆ పైసలు లెక్క వేసే లోపు మనం 170 రూపాయలు వేసుకుంటే మనకు లెక్క అనేది పక్కకు సరిపోతుంది. దాంట్లో 170 ఇంటూ 30 చేసుకుంటే మనకు ఇంకా ఎంతో కొంత మిగులుతుంది. దాన్ని అప్పుడు పక్కన పెట్టుకోవచ్చు, మిగిలిన వాటిలోని కలుపుకోవచ్చు. ఇక సరుకులకు చూసుకుంటే 3,000 రూపాయలు నెల రోజులకైతే ఒక్క రోజుకు 100 రూపాయలు అవుతుంది. ఇక కరెంట్ బిల్లు ఒక రోజుకి 20 రూపాయలు పక్కన పెట్టుకోండి. పాలకు 33 రూపాయలు. రీఛార్జ్ 1000 రూపాయలను 30 రోజులకు డివైడ్ చేసుకుంటే 33 రూపాయలు. అలానే స్కూల్ ఫీజ్ ఒక రోజుకి 26 రూపాయలు, కూరగాయలు 40 రూపాయలు, ఇక పండ్లకు 33 రూపాయలు, నాన్ వెజ్ తినేవాళ్ళు కూడా 33 రూపాయలు, పెట్రోల్కు 66 రూపాయలు, గ్యాస్కి 20 రూపాయలు, ఎమర్జెన్సీ ఫండ్కి 33, షాపింగ్కి 33 రూపాయలు. ఈ విధంగా రోజుకు పక్కన తీసి పెట్టుకుంటే మనకు వచ్చే 800 రూపాయల్లోని మొత్తంగా ఖర్చు చూసుకుంటే 640 రూపాయలు అవుతుంది. ఈ 640 రూపాయలు ఇంటూ 30 రోజులు చేసుకోండి. అంటే ఇది ఒక్క రోజుకు వచ్చే మనం పక్కకు తీసే డబ్బులు ఎంత అండి? 640 రూపాయలు. 800 మైనస్ 640 చేసుకుంటే మనకు మిగిలింది 160 రూపాయలు. దీన్ని 650గా మీరు చేసుకున్నారనుకోండి, మనకి ఇంకా తక్కువ మిగులుతుంది. అప్పుడు 150 రూపాయలు మిగులుతుంది. ఒక్క రోజులో 160 రూపాయలు సేవ్ చేయగలిగితే నెల రోజులకు 160 ఇంటూ 30 4,800 రూపాయలు సేవ్ చేయగలుగుతున్నాము. అంటే దగ్గర దగ్గరలో 5,000 రూపాయలు సేవ్ చేస్తున్నామన్నమాట. ఒక రోజుకి 600 రూపాయలు పక్కన పెట్టుకోగలిగితే 150 రూపాయలు మాత్రమే మనం ఇక్కడ పొదుపు చేయగలుగుతున్నాము ఒక్క రోజులో.
అంటే నెలకు 150 ఇంటూ 30 రూపాయలు అయితే 4,500 రూపాయలు. చూసారా, ఒక్క 10 రూపాయలు కలుపుకోవడం వల్ల ఇక్కడ 300 రూపాయలు అనేది డిఫరెన్స్ వస్తుంది. 160 రూపాయలు మనం సేవ్ చేసుకోగలిగితే 4,800 అయితే 150 రూపాయలు వచ్చేటప్పటికి 4,500 అవుతుంది, అంటే 300 రూపాయలు. కనుక మీరు ఫస్ట్ మెథడ్ని అయితే ఫాలో అవ్వండి. ముందుగా 4,800 రూపాయలు ఒక నెల రోజుల్లో సేవ్ చేసుకోగలుగుతున్నాం కదండి. ఇక మనం అది సంవత్సరానికి ఎంత పొదుపు చేసుకోగలుగుతున్నామో చూసేద్దామా. ఇక్కడ మీకు 4,800 రూపాయలు, 4,500 రూపాయలు రెండింటికి కూడా పెద్ద డిఫరెన్స్ అయితే మీకు కనిపించదండి. 300 రూపాయలు మాత్రమే కనిపిస్తుంది, కానీ అది చాలా పెద్ద అమౌంట్. ఆ 300 రూపాయలను మనం ఇంకా దేనికైనా కూడా మనం ఖర్చు చేయవచ్చు కదా. కనుక మనం 4,800 రూపాయలకు ముందుగా సంవత్సరానికి ఎంత సేవ్ చేసుకోగలుగుతున్నామో చూసేద్దాము. 4,800 ఇంటూ 12 చేసుకుంటే 57,600 రూపాయలు సేవ్ చేసుకోగలుగుతున్నాము ఒక సంవత్సరానికి. అంటే 57,600 రూపాయలు దగ్గరలో చూసుకుంటే 58,000. ఇంకా మనం డబ్బులు దాచుకోగలిగితే సంవత్సరానికి 60,000 రౌండ్ ఫిగర్ చేసుకోండి. అంటే సంవత్సరానికి మనం ఇక్కడ 5,000 మనం పొదుపు చేస్తున్నామని చెప్పాం కదండి. కరెక్ట్గా ఇక్కడ 5,000 వచ్చింది కదా. ఈ విధంగా అనేది మనం కొంచెం ప్లాన్ చేసుకుంటే డబ్బులను ఎక్కువగానే పొదుపు చేసుకోవచ్చు. ఖర్చులను తగ్గించుకుంటూ పొదుపును పెంచుకోవాలి అని నేను ప్రతి వీడియోలోనూ చెప్తున్నట్లుగానే మనం ఖర్చులను తగ్గించుకుందాము. ఇక రెండో పద్ధతిలోని 4,500 రూపాయలు మనం సేవ్ చేసుకోగలిగితే ఒక్క నెల రోజులకు సంవత్సరానికి మనకు 54,000 రూపాయలు సేవ్ చేసుకోగలుగుతున్నాము. అంటే రౌండ్ ఫిగర్ చేసుకోండి 55,000. దీనికి రౌండ్ ఫిగర్ 60,000 మనం చేయలేము, ఎందుకంటే అక్కడ ఇంకొక 5,000 మనం సేవ్ చేయాలి కనుక. ముందు దాంట్లో అయితే 2,000 కనుక ఎలా అయినా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ 5,000 అంటే మాత్రం ఖర్చులను చాలా తగ్గించుకోవాలి. కనుక ఇక్కడ మన సేవింగ్ అనేది 55,000కు మాత్రమే పరిమితం చేసుకుందాము. ఈ 60,000 అనేది ఇక్కడ ఊహకు మాత్రమే. 4,800 సేవ్ చేసుకోగలిగితే 2,000 సేవ్ చేసుకోవడం తక్కువేమీ కాదు. అంటే అక్కడ 5,000 సేవ్ చేసుకోవాలి అని నేను చెప్తున్నాను. ఇక్కడ 500 ఇక్కడ డిఫరెన్స్ వస్తుంది కనుక మనకి ఇక్కడ 5,000 అనేది డిఫరెన్స్ వస్తుంది. చూసారా, ఒక్క రోజుకి 800 రూపాయల జీతం అయితే మనకు సంవత్సరానికి 60,000 వరకు మనం సేవ్ చేసుకోవచ్చు. నెలకు 4,800 రూపాయల వరకు సేవ్ చేసుకోవచ్చు. అంటే నేను 5,000 రూపాయలను రౌండ్ ఫిగర్ చేసుకొని 60,000 అని చెప్తున్నాను. మీరు కూడా ఎప్పుడైనా ఒక రూపాయికి రూపాయి యాడ్ చేసుకొని దాన్ని ఎక్కువ పొదుపు చేయడానికి ప్రయత్నించండి.
ఈ క్షణంలో మనకు డబ్బులు కావాలి అని అనుకుంటే ఎవ్వరూ ఒక్క రూపాయి ఇవ్వరు. మనకు కష్టం వచ్చినా వాళ్ళ ఎదురుగా మనం ఎంత ఏడ్చి ప్రాధేయపడినా కూడా లేవు అని చెప్తారు. అదేవిధంగా మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని వేరొకరికి అప్పు మాత్రం ఇవ్వకండి. అది ఎవరైనా పర్వాలేదు, ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా ఎవరైనా ఒకటే. మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా అండి, తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే అని. సో అలానే డబ్బు విషయంలో ఎవరి దగ్గర కూడా మనం మొహమాటం పడకూడదు. మన జీతం ఎంత తక్కువైనా కూడా ఒకరి ఎదురుగా చేయి చాచే విధంగా కాకుండా వేరొకరికి సహాయం చేసే పొజిషన్లో మనం ఉండాలి. అలా ఉండాలి అని అంటే నేను చెప్పినట్లుగా ప్రతిరోజు మన అవసరాలకు తగ్గట్లుగా ఎంత ఖర్చు అవుతుంది అనేది ముందుగానే పక్కన పెట్టుకోండి. మీరు మనకు ఎన్ని అవసరాలు అయితే ఉన్నాయో వాటికి అన్ని ఎన్విలాప్స్ పెట్టుకోండి, వాటిపైన రాసుకోండి. ఇంటి అద్దెకి ఇంటి అద్దె, సరుకులకు సరుకులు, పాలుకు పాలు, ఇలా దేని డబ్బులను వాటిని ప్రతిరోజు ఎన్విలోప్లో కానీ, చిన్న డబ్బాలు ఉంటే డబ్బాల్లో కానీ, డిబ్బీల్లో కానీ ఎలాగో ఒకలాగా వాటి దేనికి దానికి పక్కన తీసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అప్పుడు దేని అమౌంట్ దానికే ఉంటుంది. మనం నెల వచ్చేటప్పటికి దానికి అలా ఇచ్చేయవచ్చు. మనం ఇంటి అద్దె వాళ్ళకు, మన హౌస్ ఓనర్కి ఆ ఎన్విలోప్తో అలా ఇచ్చేయవచ్చు. కూరగాయలకు ఆ ఎన్విలోప్లో తీసుకొని మనం ఖర్చు చేసుకోవచ్చు. మళ్ళీ వచ్చే నెలకు అదే ఎన్విలోప్ని మనం యూజ్ చేసుకోవచ్చు. కనుక ఎన్విలోప్ మెథడ్ అనేది చాలా మంచిదండి. ఈ విధంగా మీరు ఫాలో అయితే మాత్రం సంవత్సరానికి 60,000 సేవ్ చేసుకోవచ్చు. మనకు కష్టం వస్తే ఎవ్వరు ఏ విధంగా మనకు సహాయం చేయరు. అది డబ్బు రూపంలో కావచ్చు, మాట రూపంగా కూడా కావచ్చు. మాట సహాయం కూడా చేసే వాళ్ళు తక్కువైపోయారు ఈ కాలంలో. కనుక మనకు మనమే ధైర్యంగా ఉండాలి, మనకు మనమే సపోర్ట్ చేసుకోవాలి. అంటే మన డబ్బులను మనమే పొదుపు చేసుకోవాలి. Thank you for watching. Please subscribe, like and share.